మామిడికాయల సీజన్లో ఉన్నాం కదా, ముచ్చటగా మూడు వెరైటీ వంటలు చేద్దామని చెప్పి మండే మార్కెట్ నుంచి మూడు మామిడికాయలు కొనుక్కొని వచ్చానండి. ఇలా కొనుక్కొని వచ్చానో లేదో నా ఒంటికి మూడు మాయరోగాలు వచ్చినాయండి. అదే నా ముక్కుకేమో జలుబు, గొంతుకేమో దగ్గు, ఒంటికేమో జ్వరం వచ్చినాయండి. ఇవన్నీ తగ్గడానికి మూడు రోజులు టైం కూడా పట్టిందండి. తీరా మూడో రోజు తర్వాత ఫ్రిడ్జ్ తెరిచి చూసేసరికి ఈ మామిడికాయలేమో ముగ్గుపోవడం మొదలెట్టినాయండి. ఇలా కాదని చెప్పి వీటి తొక్కు మొత్తం తీసేసి చక్కగా కోరేసుకొని కొంచెం ఉప్పు, పసుపు, నూనె వేసేసి అలా మూడు నిమిషాలు వేయించేసి చల్లారిన తర్వాత ఒక డబ్బాలో పెట్టి మూత పెట్టేశాను. ఈ డబ్బాని తీసుకెళ్ళి ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఇప్పుడు ఈ మామిడికాయలు ముగ్గిపోమన్నా ముగ్గిపోవు, ఎండిపోమన్నా ఎండిపోవు. మూడు వెరైటీలు ఏం కర్మ, ముప్పై వెరైటీలు మూడు నెలల పాటు హాయిగా చేసుకొని వీడియోలు తీసుకొని పెట్టుకోవచ్చు. ఎలా ఉంది నా ఐడియా? నచ్చితే లైక్ చేయండి మరి.